Hi hello guys, welcome back to my channel Life with Grace. ఈరోజైతే మీరు ఈ వీడియోలో నా ట్రావెలింగ్ వ్లాగ్ చూడబోతున్నారు. ఎక్కడికి వెళ్తున్నా ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ అయితే మనం ట్రావెలింగ్ చేయాలంటే ఫస్ట్ మనం చేయాల్సింది బ్యాగ్ సర్దుకోవాలి కదా. సో ఇప్పుడైతే ఫస్ట్ బ్యాగ్ సర్దుకుందాం. ఇప్పుడు నేను లగేజ్కి ఇవన్నీ తీసుకొని పోతున్నాను అనమాట. ఇవన్నీ ఈ క్లిప్స్ అండ్ ఇవన్నీ. నేను ఎక్కడికి వెళ్తున్నానంటే స్కూల్ తరఫున టూర్కి వెళ్తున్నా. సో ఆ టూర్ మాకు 2 డేస్ ఉండబోతుంది. ఇవాళ వెళ్తే మళ్ళీ రేపు నైట్కి వస్తాము. సో అందుకని నేను ఇప్పుడు బ్యాగ్లో 2 pairs of dresses పెట్టుకోమని చెప్పారు. సో నేనైతే ఇప్పుడు ఒక 2 pairs కాకుండా ఇంకొకటి ఎక్స్ట్రా కూడా పెట్టుకుంటున్నాను అనమాట. సో చూపిస్తా. ఒకటేమో రెడ్ కాంబినేషన్ డ్రెస్, ఈ yellow and red combination dress పెట్టుకుంటున్నా. ఇది 2 years back నువ్వు ఫెస్టివల్కి తీసుకున్నా. సో ఆ డ్రెస్ ఇప్పుడు పెట్టుకోబోతున్నా. ఇది ఎందుకంటే ఎక్స్ట్రా పెట్టుకుంటున్నా, చెప్పలేం సిచ్యువేషన్ ఎప్పుడు ఎట్లా వస్తుందని. సో అందుకని ఇది ఒకటి ఎక్స్ట్రా డ్రెస్. సో ఇది నా సెకండ్ డ్రెస్. బ్యాగ్ కూడా పట్టడం లేదు. ఈ బ్యాగ్ నాది కాదు, టోనీ స్కూల్ బ్యాగ్ ఇదైతే. యాక్చువల్లీ వన్ డేకి అట్లా చిన్న స్మాల్ బ్యాగ్స్ అయితే లేవు, ఎందుకంటే నేను ఎప్పుడు ఒక్కదాన్ని వెళ్ళలేదు కాబట్టి ట్రావెలింగ్కి. సో అందుకని ఇలాంటి ఒక సింగిల్ బ్యాగ్స్ ఏం లేవు. సో టోనీ బ్యాగ్ పెట్టుకొని పోతున్నా. వాడికి ఇంత కూడా తెలియదు నేను ఇప్పుడు ఇట్లా టూర్కి వెళ్తున్నా అని చెప్పి. వాడికి నేను ఏం చెప్పలేదు. స్కూల్ లేదు నాన్న, నువ్వు ఇంటికాడ ఉంటావు, నేను స్కూల్కి వెళ్తున్నా అని మాత్రమే చెప్పిన. సో వెళ్ళేటప్పుడు వాడి రియాక్షన్ ఎట్లుంటుందో తెలియదు అసలు. సో ఈ డ్రెస్ అయితే ఇప్పుడు వేసుకోబోతున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ ఇంకా అక్కడికి వెళ్ళాక ఈ బ్యాగ్ రూమ్లో పడేస్తే ఇంకా నాకు మళ్ళీ ఇంకో బ్యాగ్ కావాలి మొబైల్ అండ్ ఛార్జర్ హ్యాండిల్ చేయడానికి. సో అందుకని ఈ సింగిల్ బ్యాగ్ ఒకటి క్యారీ చేస్తున్నా. ఈ సింగిల్ బ్యాగ్ మీరు చూసింటే నేను శ్రీశైలంకి వెళ్ళినప్పుడు తీసుకున్న ఈ సింగిల్ బ్యాగ్. స్కూల్ తరఫున టూర్కి వెళ్తున్నాం కాబట్టి ఖచ్చితంగా ఐడి కార్డ్ అయితే కావాలన్నారు. సో అందుకని ఐడి కార్డ్ కూడా పెట్టుకుంటున్నా. నెక్స్ట్ అక్కడ 2 days journey, 2 days ఉండబోతున్నాం. అందులో జర్నీలో కూడా మనకి ఇప్పుడు అంతా క్లైమేట్ కోల్డ్ ఉంటుంది కాబట్టి ఒకటి బెడ్షీట్ పెట్టుకున్నా. నెక్స్ట్ ఇంకా ఈ అన్ని మేకప్ ప్రోడక్ట్స్. నేను మేకప్ అంటే ఏం యూజ్ చేయను, just lipstick and sunscreen మాత్రమే. సన్ స్క్రీన్ కూడా పూర్తిగా అయిపోని వచ్చింది. నెక్స్ట్ అక్కడ మాకు ఇంతమంది పిల్లలు అని చెప్పి డివైడ్ చేస్తారు. సో అందుకు వాళ్ళ నేమ్స్ రాసుకోవడానికి ఒక బుక్ పెట్టుకుంటున్నా అండ్ పెన్ కూడా. అందులో మళ్ళీ నేను బ్యాగ్లో ఏమేమి సర్దుకుంటున్నా లాస్ట్ మినిట్లో నేను ఖచ్చితంగా మర్చిపోతా. సో అందుకని అన్నీ ఇక్కడ రాసి పెట్టుకున్నా ఏమేమి సర్దుకోవాలని చెప్పి. చూడండి వెలుతురికి కనిపించట్లేదు, ఇదిగోండి కనిపిస్తుంది. అన్నీ రాసి పెట్టుకున్నా, మళ్ళీ నేను మర్చిపోతా అందుకని. నెక్స్ట్ మనీ, మనీ ఖచ్చితంగా మనకు మనీ స్కూల్ తరపున పోతున్నా కానీ మనకు మనీ అయితే కావాలి కదా, సో అందుకని money. Next ear rings, accessories ఇవన్నీ, 2 క్లిప్స్. టూర్కి ఎక్కడికి అంటే మేము లాస్ట్ టైం టీచర్స్ డేకి పోయి వచ్చిన దగ్గరికే ఇప్పుడు కూడా టూరు. బట్ అయితే చాలా బాగుంటుంది అక్కడ. టోనీకి అసలు తెలియదు నేను ఎక్కడికి వెళ్తున్నా అని. నేను లగేజ్ సర్దుకుంటుంటే ఎక్కడికి ఏందని అడుగుతుంది నన్ను. క్వశ్చన్స్ బాగా వేస్తాడు నాకు. సో ఈ ఇయర్ రింగ్స్ ఇప్పుడు పెట్టుకోవాలి.
ఆడికి
యాడికి లేదులే, స్కూల్కి పోతున్నాను చెప్పరా? ఏయ్ స్కూల్కి పోతున్నా అని చెప్తున్నా కదా.
ఇప్పుడు పోతున్నావా? నువ్వు ఒక్కడే
సో పేస్ట్, బ్రష్ కూడా.
తీసుకుపోతున్నావా? నేను వచ్చా?
యాడికి?
ఆడికి స్కూల్కి పోతున్నావా? అయ్యి వేసుకోనా? ఎందుకు
నాకు మళ్ళీ రావడానికి లేట్ అవుతుంది, సో అందుకని
బెస్ వేసుకోవాలా?
బ్రష్ చేసుకోను.
వేసుకుంటా ఇప్పుడు.
ఒక వాటర్ బాటిల్.
నేను వచ్చా?
ఆడికి
ఆడి చెప్పు.
ఆడికి కాదులే, వీడియో చేసుకుంటున్నా.
మళ్ళా తీసుకోవా?
మళ్ళీ తీసేస్తా. కర్చీఫ్. చెప్పినా కదా ఏదో ఒకటి మర్చిపోతా అని, స్వెటర్ మర్చిపోయి ఇప్పుడు వెళ్ళి పెట్టుకొచ్చుకోవాలి. ఇదిగోండి, ఇది ఒక హుడీ. ఖచ్చితంగా చలి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఇది కావాలి.
ఇంత పెద్ద బాగా
అన్నీ పెట్టినాక ఈ బుక్కి ప్లేస్ లేదు పెట్టడానికి, అది దూరుద్దాం. ఎక్కడ తోసి తోసి అన్న పెట్టాలి, ఖచ్చితంగా బుక్ కూడా కావాలి. పిల్లల రెస్పాన్సిబిలిటీ మా మీదనే ఉంటుంది కాబట్టి, నేను కొంచెం మతి మరుపుదాన్ని కాబట్టి ఈ బుక్స్లో నేమ్స్ రాసుకొని వాటి ప్రకారం వాళ్ళని హ్యాండిల్ చేసుకుంటా చూసుకుంటా ఉంటే సరిపోతుందని ఈ బుక్ క్యారీ చేయడం, లేకపోతే బుక్ నీడేం లేదు. టోనీని కూడా తీసుకెళ్ళొచ్చు కానీ లాంగ్ జర్నీ, అందులో పిల్లలను చూసుకోవాలా, ఒక సైడ్ వీడిని చూసుకోవాలంటే నాకు అసలు కుదరదు.
నేను
నేను ఎప్పుడైనా టోనీని తీసుకొని వెళ్ళాలంటే మా వీళ్ళ డాడీ అన్న ఉండాలా, లేదంటే మా మమ్మీ అన్న ఉండాలి. అప్పుడైతే నేను టోనీ గారిని హ్యాండిల్ చేయగలుగుతా, లేదంటే నాకు అసలు కుదరదు టోనీని హ్యాండిల్ చేయడము. సో ఇంకా నా బ్యాగ్ అయితే రెడీ అయిపోయింది.
నీ బాగానే
ఇంకా నేను రెడీ అవుదాం. నా బ్యాగ్ కాదు, నీ బ్యాగే, ఓకేనా? నీ బ్యాగే, వీడియో కోసం అంతే, సరేనా?
ఊరు కట్ట.
ఊరికనే.
ఏం చేద్దాం, అట్లా చెప్పాల్సి వస్తుంది. నేను వెళ్ళేటప్పుడు మళ్ళీ ఏడుస్తాడేమో అని అదొక బాధ. నా బ్యాగ్ రెడీ అయిపోయింది, ఇంకా నేను వెళ్ళి రెడీ అవ్వాలి. ఎగ్జాక్ట్గా 11, 11:15 కల్లా బస్సు వస్తుందని చెప్పిండ్రు. సో వెళ్ళిపోదాం. బట్ 11:30కి వస్తుందని ఎక్స్పెక్టేషన్స్ ఉంటే 11కే వచ్చింది బస్సు. సో డైలీ 7:30కి వచ్చిన హడావిడి అవుతుంది, 11కి వచ్చిన హడావిడి అవుతుంది. ఇప్పుడు ఇంకా వెళ్ళాలి స్కూల్ కాడికి వెళ్ళి స్కూల్ దగ్గర నుంచి వెళ్తాము. చెప్పండి. ఓకే, ఊపండి. అది ఎక్కడికి వెళ్తున్నాం? అది వచ్చింది వాయిస్. అయితే 3 అవుతుంది. అందరం ఇప్పుడు బయలుదేరిపోతున్నాం. ఇంకోండి నా బ్యాగ్, టోనీ బ్యాగ్, నాది కాదు, నా కాడ సింగిల్ బ్యాగ్స్ లేవు. వెయ్యాలి వెయ్యాలి వెయ్యాలి. ఇప్పుడు ఊపిన ఈ గోల మాట్లాడడానికి కూడా లేదు.
ఏంది రాను రాను పిలక పిలగా
రావద్దు, బస్సు దిగిపోండి. Okay done,
Okay done.
done done. ఎక్కడికి పోయేది ట్రిప్కి చెప్పండి. ట్రిప్
Mangalapalli కాదు, Mangalagiri.
ఏ ట్రిప్ ఎంజాయ్ ఉందా లేదరా?
Enjoy just started now.
నా అక్కడికి వెళ్ళినాక ఇంకా ఎంజాయ్ ఉంటది.
పెట్టామమ్మా. ఏ వీడియో
వాళ్ళకి టూర్కి టోటల్ గా 3 బస్సెస్ అన్నమాట.
బాయ్ ఫ్రెండ్.
ఆ 3 బస్సులలో ఒక్కొక్క బస్సులో 3 టీచర్సే కదా, 3 టీచర్స్ ఉన్నాము.
హలో మామ, హలో మామ.
పిల్లలకి వాచ్ మ్యాన్ లాగా అంతే కదా, వాళ్ళకి
ఇది మేడపి దాటింది మామ, ఇది
ఇప్పటిదాకా మేము డాన్స్ వేసి వేసి
సెక్యూరిటీ కోసం.
టోల్ గేట్ దాటింది.
అలసిపోయామన్నమాట. అందుకే మా ఫేసెస్ వాడిపోయాయి అనమాట.
టోల్ గేట్ దాటి ఒక 10 నిమిషాలు.
ఓకే, మీకు అందరికి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
పాలకూర పప్పు, రమణారెడ్డి సార్ నిప్పు.
సార్ నిప్పు ఇది సార్ మీ దాన్ని కూడా సెండ్ చేస్తా సార్ వీడియో.
మామ రై భావన అలా పెద్దాక చేయొద్దని చెప్పు మామ, నీకు ఇబ్బందే కదా.
ఇంకా అప్కమింగ్ వ్లాగ్స్లలో ఇంకా మా ఎంజాయ్మెంట్ ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది ఫుల్ అప్కమింగ్ వ్లాగ్స్లలో కూడా వస్తాయి.
ఇప్పుడు నేను పిల్లలు చెప్పు పెద్ద నీకు చెప్పలే, నీకైనా ఇబ్బందే కదా.
So stay tune. స్టే ట్యూన్ అంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా.
ఎస్.
సర్లే మామ.
3 hours later.
Place వచ్చింది అందరికి. హాయిలాండ్ వచ్చేసరికి ఫుల్ నైట్ అయిపోయింది రావడానికి. సో అందుకని మబ్బుగా ఉన్నాయి, ఎందుకంటే లైట్స్ ఆఫ్ చేసిండ్రు కాబట్టి చూపిస్తాగండి.
ఓకేనా నాన్న? మీరు ఎంత నిలబెడతారో నేను మేడం ఇద్దరం చూస్తాం.
ఇప్పుడు మేము ఇక్కడనే స్టే చేయబోతున్నాం అనమాట. నైట్ స్టే చేసి మార్నింగ్ గేమ్స్కి వెళ్తాము.
How many times I have to tell you? Sit in your places, I said. Sit down.
Wait, okay, wait, little bit of excitement, control, అంతేనా?
Yes. Only 5 minutes. Set. Okay?
Because
1 hour later.
డబ్బులు కట్టి వచ్చి రోడ్ల మీద మా ఇస్తరాకులలో మేము తింటున్నాం. అక్కడ దారి తప్పిపోయింది అనమాట ఆమె. సో అందుకని కొంచెం జాలేసి ఒక ఇస్తరాకు వేసి ఇచ్చినాం.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
ఎంట్రన్స్లో ఇలా ఉందన్నమాట.
అయినా పర్లేదు, అయినా నిజంగానా?
పక్కనే అని చెప్పి తెలుసు. ఎటు వెళ్ళాలమ్మా?
అయితే హోటల్లోకి ఎంటర్ అయిపోతున్నాం. ఇది చున్నీ లేని భయపడమాకని అని.
తన పేరు మూసుకొసుకొని పైకి.
ఏంది ఏమ్మా ఇంకా ఇక్కడే కూర్చొని ఉందా? అదే కదా.
మార్నింగ్ అక్కడ నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయా అని ఎత్తుకుంటూ సేవ్ చేసావా?
లేదు మేడం, అసలు లోపలికి ఎంట్రీ ఎవరిచ్చారని అడగండి మేడం. లోపలికి ఎంట్రీ ఎవరిచ్చారు?
అసలు నీకెవరు ఇచ్చారు?
నాకు ఐడి కార్డు ఇచ్చింది.
ఎస్, నాకంతే.
ఓకే, లోపల అక్కడ రూమ్లో స్టే చేసే వాళ్ళకి అక్కడ డిన్నర్ అనమాట.
ఫేమస్ అవ్వాలి దెబ్బతో నీ యూట్యూబ్.
చూద్దాం సబ్స్క్రైబర్స్ దయా.
నీకు బాగుంటుంది.
సో ఇదిగోండి ఇక్కడ మీ రెక్కలు వచ్చేసినాయి, ఎగురుదాం పైకి.
రెక్కలు వచ్చాయి.
సో ఇక్కడ దేవుని దీని వ్యూ మొత్తం చూడాలంటే రేపు మార్నింగ్ అయితే బాగా కానొస్తుంది ప్లేస్ అసలు మొత్తము. ఇటు నుంచి అటు పక్కకు వెళ్తే ఇంకా మొత్తం గేమ్స్ అవన్నీ ఉంటాయి. సో ఇప్పుడైతే ఇదిగోండి
దాంట్లో నడవని వాళ్ళకి మనం నడుస్తాం కాబట్టి మనం నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. మార్నింగ్ టైం అయితే బాగా కానొస్తుంది వ్యూ కాబట్టి నేను మార్నింగ్ క్లియర్గా మీకు చూపిస్తా వ్యూ మొత్తం ఎట్లుంది ఏంటి అని.
ఉంటే రమారెడ్డి సార్ యూజ్ చేస్తారు.
ఒక హాయ్ చెప్పండి. బాయ్.
సార్, హాయిలాండ్ని తెలుగులో ఏమంటారు మేడం?
ల్యాండ్ అంటే భూమి,
Haailand.
భూమి. హాయ్ అంటే
హాయ్ అంటే హాయ్, హాయ్ భూమి.
హాయ్.
లైట్స్ అవన్నీ బాగున్నాయి. నైట్ పూట చూడడానికి లైట్స్ తోటి మొత్తం చాలా బాగుంది.
తెలుగులో మాట్లాడమంటారా?
మేడం ఇంకా చిన్నగంటే లౌడ్ స్పీకర్స్కి చాలా కష్టం అవుతుంది కదా మేడం.
అసలు ఆ వాయిస్ వింటే నాకు నవ్వియాలని వస్తుంది.
లేదు మేడం, స్కూల్లో మాట్లాడుతా మాట్లాడుతా గట్టిగా చర్చిలో కూడా వాయిస్ గట్టిగా వస్తుంది.
అవును
సార్, మీరు ఇక్కడ కాదనుకుంటా.
<laughs>
మీరు ఇక్కడ కాదనుకుంటా.
సో
ఓకే, మీరే బయట.
మేము 2 బెడ్స్ తీసుకున్నాము, ఒక 2 రూమ్స్. కానీ ఆ 2 రూమ్స్లో తీసుకున్న రూమ్ ఇది బాగుంది, బట్ వెంటిలేషన్ ఎందుకు అంతగా నచ్చడంలో, సో అందుకని ఇంకో రూమ్కి షిఫ్ట్ అవుతున్నాం.
ఏ హాయ్ హలో, మాకు ఈ రూమ్ అలాట్ చేశారు. మాకు కొంచెం కంఫర్ట్గా అనిపించింది రూము.
సో మీకు దీంట్లో రూమ్ కూడా చూపిస్తా. 2 బెడ్స్ అనమాట, 2 సింగిల్ బెడ్స్, ఇటొకరికి అటొకరికి, అండ్ మధ్యలో ఒకటి ఇచ్చారు పెట్టుకోవడానికి. దాన్ని ఏమంటారు నాకు టైం గుర్తు రావట్లేదు. కింద ఎవరైనా ఎక్స్ట్రా వాళ్ళు వస్తే వాళ్ళకు ఇంకో బెడ్.
కింద సింగిల్ బెడ్, సిట్టింగ్కి చైర్.
సో కూర్చొని ఓడలు కొట్టడానికి ఇది ఒక రూము. సారీ అద్దం. ఎందుకో ఫస్ట్ టైం ఈసారి, లాస్ట్ టైం మంగళగిరి హైలాండ్కి వచ్చినప్పుడు వీడియో తీయడానికి కొంచెం షై అనిపించింది, ఈసారి అనిపించట్లా. వాష్రూమ్ చూపించకూడదు, బాగోదు.
మేడం.
నీట్గానే ఉంది కానీ చూపించకూడదని. వాష్రూమ్స్ ఎట్లా చూపిస్తారు అబ్బా, అందుకని. నెక్స్ట్ టీవీ నెక్స్ట్ ఇది కూడా విండోస్.
ఓపెన్.
మాకు రాలేదు. సిగ్గుబాయ్ సిగ్గుబాయ్. టీవీ ప్రస్తుతానికి జర్నీ చేసి వచ్చిన మర్చిపోయినాం, నిద్రపోవడం తప్ప టీవీ చూసే ఓపిక లేదు. బట్ మీకు చూపిస్తున్నా టీవీ ఉంది. ఏమైనా కావాలంటే I think so call చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు ఏమో. మాట్లాడదాం ఒకసారి. హలో మేడం, ఏమైనా ఆర్డర్ పెట్టుకుంటారా? చికెన్ బిర్యానీ కావాలా? ఆర్డర్ పెట్టుకుందాం.
రెండు ఖర్చీఫ్లు కావాలి.
2 కర్చీఫ్లా ఉన్నాయి మేడం. సార్ 2 కర్చీఫ్లు అంట.
ఆ టవల్ పెట్టుకోవాలి. ఫస్ట్ టైం ఇట్లా వచ్చి ఉండడం అంతే కదా. ఇప్పుడైతే రెస్ట్ తీసుకుందాం. నేనైతే పండుకుంటా, ఫుల్ టైర్డ్ అయిపోయినా జర్నీ చేసి. సో రేపు మార్నింగ్ ఇంకా ఇంకా ఎనర్జీ తోటి మళ్ళీ ఇంకో వ్లాగ్ వస్తుంది.
తొందరగా పడుకుంటే
సో అంతవరకు స్టే ట్యూన్, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసింది ఇది మేము స్టే చేయబోయే రూము, ఇది మిగతా టీచర్స్ కూడా స్టే చేసే రూమ్ అనమాట. సో ఇది కూడా చూపిస్తున్నా. Madam can you please, madam నేను చెప్తా ఉంటే మీరు కొంచెం నాకు వీడియో షూట్ చేస్తారా? కమ్, నేను ఒక్కదాన్ని ఇట్లా తీసుకుంటూ చెప్పలేను కాబట్టి I'm taking madam's help. Hi. Same ఆ రూమ్లో లాగానే ఈ రూమ్లో కూడా 2 beds, single beds. But కూర్చుంటే బొమ్మ మెత్తగా ఉన్నాయి. అక్కడ మనకి కింద సింగిల్ బెడ్ ఇచ్చారు, బట్ ఇక్కడ 2 బెడ్స్ ఇచ్చారు కింద. అండ్ నెక్స్ట్ తర్వాత ఉదయాన్నే లేచి సర్ది మొక్కలు చూసుకోవాలి కాబట్టి ఒక అర్థం. ఈ విండోస్ తెరవడానికి రావట్లేదు, సో అందుకనే తెరవట్లేదు. ఆ రూమ్లో ట్రై చేసిన కదా.
బాత్రూమ్.
బాత్రూమ్ చాలా బాగుంది, చాలా స్పేషియస్గా ఉంది బాత్రూమ్. అది లోపల సండాస్ వద్దు, సండాస్ వద్దులేండి. సో బాత్రూమ్ మాత్రం చాలా స్పేషియస్గా ఉంది. నెక్స్ట్ మనకి టీవీ, ఏసీ కూడా బాగుంది, రూమ్స్ బాగున్నాయి అవి. సో ఇది మిగతా టీచర్ స్టే చేయబోయే రూమ్ అనమాట. సో నేను స్టే చేయబోయే రూమ్ అది. నేను ఇప్పుడు మీకు చూపిస్తా చూడండి, బాయ్స్ స్టే చేసే రూమ్ ఇది. ఓకేనా? సో ఇది మగపిల్లలందరూ స్టే చేసే రూమ్ అనమాట. అంటే పిల్లలు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి వాళ్ళకి పెద్ద హాల్స్ రూమ్స్ ఉండేటట్టు చూస్ చేసుకున్నాము. ఇదిగోండి పైన అంతా బాగుంది, లోపలంతా ప్లేస్ చూడడానికి చాలా బాగుంది. Are you happy? Are you happy? Okay. Bell ఉంది మేడం, బెల్ రింగ్ చేయాలంట మేడం. అది ఒక్కటేనా గర్ల్స్? అక్కడ మేము ఏవైతే రూమ్స్ చూపించినామో సేమ్ అవే రూమ్స్, బట్ ఈ రూమ్ కొంచెం చిన్నగా ఉంది. సరిపోయినాయి కదా మీకు ప్లేసెస్? పడుకోండి పోనీ.
వీడియో తీయమన్నాను.
వీడియో తీస్తున్నా. చెప్పు చెప్పు, హాయ్ అనే చెప్పు కదా.
ఇదేంటిది?
Life with grace
Life with hi, life with Grace channel.
channel.
Hi, life with Grace channel.
ఇదిగోండి చూడండి, సేమ్ అదే వెంటిలేషన్, బట్ కొంచెం స్మాల్ రూమ్ అంతే.
Hi.
ఇంకా ఇక్కడ మన కాడికి ఇంకా బాగా వచ్చింది, ఇక్కడ అదంతా బాగా వచ్చింది.
Hi.
మాకు అది అట్లా రాలేదు, బట్ ఈ రూమ్లో వచ్చింది. మా పిల్లలకు మేము టూర్కి తీసుకొచ్చిన వాళ్ళకి మంచి ప్లేస్ Opposite room boys, బాయ్స్కి ఆపోజిట్ రూమ్ గర్ల్స్ రూము. అందరికీ ఒక హాల్ లాంటి రూమ్ చూస్ చేసినాం. బట్ గర్ల్స్కి కొంచెం సెక్యూరిటీ ఉండాలి కాబట్టి ఒక్కొక్కరికి ఒక 5-6 మెంబర్స్కి ఒక రూమ్ అన్నట్టు తీసుకొని వాళ్ళని స్టే చేపిస్తున్నాం అనమాట ఇక్కడ. సో నాకైతే ఇక్కడ బయటంతా చాలా బాగా నచ్చింది. మా సార్ కూడా వచ్చింటే వీడియోస్ తీసుకొని రీల్స్ తీసుకోవడానికి బాగుంటుంది. I miss it. Bye bye.
Bye bye.